Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే స్వల్పంగా పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One fifty rupees to two hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు, two thirty rupees Kalikiri fifteen K G box top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ కూడా క్వాలిటీలు అయితే కొంచెం తగ్గాయినా, అంటే క్వాలిటీలు ఉండింటే ధరలు వెళ్ళిండొచ్చు, కొంచెం క్వాలిటీలు తగ్గాయి. ఇక్కడ ధర అయితే ఎందుకంటే చూసుకుంటే స్వల్పంగా కూడా లైట్ ఒక పది ఇరవై ముప్పై రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక్కడ అనంతపురం థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Third quality twenty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one forty rupees first quality. ఇక కలికి అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఎనభై రూపాయలు, one eighty rupees Anantapuram top rate. ఇక అనంతపురంలో ఏమన్నా ధర నెక్స్ట్ ఇప్పుడైతే యాక్షన్ రన్నింగ్లో ఉంది, ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.